అందరికీ నమస్తే. Welcome to Navodayam news. నేను శ్రీకాంత్. తెలంగాణలో అసలు ఏం జరుగుతుంది? కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి నిర్ణయాల వల్ల తెలంగాణ ప్రజలు ఎంత మేరకు హర్షిస్తున్నారు అన్నది ఇప్పుడు ప్రస్తుతం అయితే చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను మాట్లాడే టాపిక్ ఏంటన్నది. హైడ్రా. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో హైడ్రా ప్రకంపనలు అయితే సృష్టిస్తూ ఉంది. రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ హైడ్రాకు ఫుల్ పవర్స్ ఇవ్వడం, అంటే ఈ అక్రమ కట్టడాలు నదులపైన చెరువులపైన అక్రమ కట్టడాలు కట్టింటారు కదా, వాటినంతా వచ్చేసి కూల్చివేయడానికి అన్ని పవర్స్ హైడ్రాకి అయితే ఇస్తున్నట్లు రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. సో హైడ్రా కూడా అలా దూసుకు వెళ్తుందని చెప్పేసి చాలా న్యూస్ ఛానళ్ళు అయితే మనం చూస్తున్నాం, అవి మనం కళ్ళారా కూడా చూసాం. అయితే ఈ హైడ్రా దారి తప్పుతుందని చెప్పేసి చాలామంది నిపుణులు అయితే చెప్తున్నటువంటి మాట. ఎందుకంటే పూరి గుడిసెలు, పేదలు ఉన్నటువంటి పూరి గుడిసెలు కూల్చేస్తూ పెద్ద పెద్ద బంగ్లాలు, ప్యాలెస్ ఉన్న వాటిని వదిలిపెట్టడం అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే మూసీ నది పరివాహక ప్రాంతాల్లో అయితే ఈ హైడ్రా తన కూల్చివేతలను ప్రారంభించడం అయితే జరిగింది. సో అక్కడ మనం చూస్తున్నాం న్యూస్ ఛానళ్ళంతా కూడా పేదల గుడిసెలు ఇల్లులు అయితే నేలమట్టం చేసి కూల్చేస్తున్న హైడ్రా చెరువు పక్కలోనే పెద్ద పెద్ద ప్యాలెసెస్ ఉన్నాయి, మరి వాటిని టచ్ కూడా చేయట్లేదు. ఇంకా అలాగే అసదుద్దీన్ ఒవైసీ గారు ఫాతిమా కాలేజీ హైదరాబాద్లో చాలా ఫేమస్ అయినటువంటి కాలేజీ. సో అది కూడా ఒక చెరువుపై నిర్మించారని హైడ్రా కూడా తెలుసు, మరి దానిపైన ఎందుకు నిర్ణయం తీసుకోవట్లేదు? అలాగే మల్లారెడ్డి గారి కాలేజెస్, తర్వాత పల్లా రాజేశ్వర రెడ్డి గారి కాలేజెస్, మొత్తం ఇవన్నీ కూడా అక్రమ నిర్మాణాలు, అక్రమ కట్టడాలు. అంటే కొందరిపైన మాత్రమే హైడ్రా తన విశ్వరూపాన్ని చూపిస్తుంది. మరీ ముఖ్యంగా పేద ప్రజలపైన ఇట్లా హైడ్రా విశ్వరూపం చూపించడం అన్నది చాలా బాధాకరణం. మీరు ఏమన్నా వాళ్ళ అక్రమ కట్టడాలు కట్టి వాళ్ళు గుడిసెలు వేసుకొని అక్కడ ఉండడం తప్పు అనుకుంటే అది చట్టపరంగా మీరు తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి అభ్యంతరం అయితే లేదు. అయితే వారికి ఉన్నటువంటి ఫస్ట్ ఒక ప్లేస్ చూపించి వాళ్ళ నా ఇళ్ళల్లో వారిని సురక్షితంగా చేర్చి మీరు ఈ పని చేసింటే బాగుండేది. మరి వాళ్ళని రోడ్ల పైన వదిలేసేసి రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఇట్లా చేయడం అన్నది ఎంతవరకు సమంజసం అన్నది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అలాగే తెలంగాణలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఆలోచించుకోవాలి. సో ప్రజాప్రతినిధులకు ఓట్లేసి గెలిపిస్తే ప్రజలను నడి రోడ్లు నిలబెట్టడం అన్నది బహుశా దేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీకి ఏ రాజకీయ నాయకుడికి కూడా ఈ ఘనత దక్కిండదు, ఒక రేవంత్ రెడ్డి గారికే దక్కింది అనుకోవచ్చు. సో ఇప్పటికైనా కూడా రోడ్డు పైన పడినటువంటి ఆ ప్రజలకు ఒక తండ్రి స్థానంలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు న్యాయం చేయాల్సిందిగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలు కూడా కోరుకుంటున్నారు. సో మొత్తానికి ఈ హైడ్రా ప్రకంపనలు అయితే ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో రాజకీయంగా ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. సో ఖచ్చితంగా నిరుపేదలైనటువంటి వారికి నిలువు నీడగులు లేకుండా చేయడం అన్నది చాలా బాధాకరమైనటువంటి అంశం. సో దీనిపైన ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మంచి నిర్ణయం తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, జై హింద్.